Hi friends, welcome to సరదా ముచ్చట్లు. amaravatiలో మూడు వందల ఎకరాల్లో ఒక అందమైనటువంటి పార్కునైతే నిర్మించడానికి రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడైతే ఇది ఇక్కడ శాంక్షన్ అయితే చేశారు. కాకపోతే రెండు వేల ప పంతొమ్మిదిలో amaravati డెవలప్మెంట్ ఆగిపోవడం వల్ల ఇప్పుడు ఎలా ఉందన్నది మీరు చూసుకోవచ్చు. కానీ రానున్న రోజుల్లో ఇక్కడ పనులు కూడా స్టార్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. మన ఛానల్లో ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సరదా ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన amaravati వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. నాలుగు వేలు దగ్గరలో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఎక్కడ ఉందంటే మన రాజధాని amaravatiలోని విట్ యూనివర్సిటీ ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఇక్కడ వచ్చేసి నిట్ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుందండి ఇది. మీకు లోనకైతే చూపిస్తాను, వెళ్ళి ఒకసారి చూడండి. ఇది డెవలప్ మొత్తం అయితే కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోతే రాజధానిలోని ఇప్పుడు మామూలుగా ఈ ఇది మామూలుగా ఇక్కడ కాలేజీ స్టూడెంట్స్ అన్న ఫ్యామిలీతో వచ్చినా కానీ ఇక్కడ వచ్చి కూర్చొని ఉండటానికి, పేరెంట్స్తో వచ్చి సరదా కాసేపు ఉండటానికి అని చెప్పి మూడు వందల ఎకరాల్లో ఇదైతే నిర్మిద్దామని చెప్పి అప్పుడు అనుకున్నారు. కానీ ఇగో చూడండి, amaravatiలోని మనం కొన్ని కొన్ని అప్డేట్ ఇద్దామనుకున్నా కానీ కొన్ని అవ్వట్లేదండి. ఎందుకంటే ఒకవేళ మనం వెళ్ళి వీడియో తీద్దామన్నా కానీ పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. అదిగా కావాలంటే డ్రోన్ షాట్స్ అయితే తీసుకోమని చెప్పి అంటున్నారు. కానీ డ్రోన్ షా డ్రోన్ షాట్ తీయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. ఆ డ్రోన్ కొన కొనలేని పరిస్థితి అండి. మన మా మనం పెట్టే వీడియోస్ చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ అయితే చేయట్లేదు. మీరు అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇస్తే పక్కాగా నేను కూడా ఒక డ్రోన్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మీకేమన్నా ఇంకా అప్డేట్ ఇవ్వాలన్నా కానీ నేనైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు మామూలుగా ఇది ఇది కూడా త్వరలోనే పనులు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి అంట. అందుకని మొత్తం ఈ ముళ్ళ కంప మొత్తం కూడా కొంచెం తొలగిస్తున్నారు. ఇదిగోండి, ఇది మొత్తం ఈ మూడు వందల ఎకరాల్లో చాలా అయితే ఉన్నాయండి. మామూలుగా రెస్టారెంట్స్ ఉన్నాయంట, మళ్ళీ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయంట, మళ్ళీ లేక్ రెస్టారెంట్స్ ఉన్నాయంట, చాలా అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడైతే చూసారా క్రాఫ్ట్ బజారు. స్టార్టింగ్ అయితే క్రాఫ్ట్ బజార్ అయితే ఒక ఎకరంలో ఉంటుందంట. అలానే పార్కింగ్కి రెండు ఎకరాల దాకా అయితే ఇచ్చారంట. ఇగో ఇది చూసుకుంటే ఎంట్రన్స్లో అయితే ఉండిద్దంటండి ఈ క్రాఫ్ట్ బజార్ పెడతానికని. అప్పుడు స్టార్ట్ చేయడం పనులు కూడా స్టార్ట్ చేశారు. కొన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగినాయి. ఆ జరిగిన వాటిలో ఇగో ఇప్పుడు ఈ క్రాఫ్ట్ బజార్ కూడా చూడండి ఎలా అయితే పడిపోయి అయితే ఉన్నాయో.
అలానే అంతకుముందు ఇక్కడ అంబేద్కర్ గారిది కూడా స్టాచ్యూ పెడదామని చెప్పి ఇక అరద- amaravatiలో పెడదామని చెప్పి అనుకున్నారు కదా. అయితే అది కూడా ఇక్కడేనండి. కాకపోతే గత ప్రభుత్వంలో అక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో అయితే పెట్టారు కదా, నాలుగు వందల కోట్లు అయితే పెట్టి ఖర్చు. అది కూడా అయితే మీకు చూపిస్తాను. ఇగో చూడండి ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఎంట్రన్స్ గేట్ అయితే ఇటండి, మీకు అటు చూపిస్తాను. ఇదిగో ఇది చూసారా, ఇదైతే చూడటానికి అయితే చాలా భలే బాగుందండి అసలు. కళ్ళు కళ్ళు తీయడానికి ఎక్కుతున్నట్లుగా అయితే ఉంది. ఇదిగో మీకైతే అటు లోనకైతే వెళ్ళి చూపిస్తాను. ఇవి కూడా త్వరలో అయితే పనులు స్టార్ట్ చేస్తారంట. ఇగో చూసారుగా తెలుగు తల్లి, ఈ ఒక్కటైతే ఇలా నుంచోబెట్టి అయితే ఉన్నాయి. ఇగో ఇవి కూడా చూడండి అసలు అన్ని ఎక్కడికక్కడ పడేసి అయితే ఉన్నారండి. బొమ్మలు అయితే చెక్కు చెదరలేదు కానీ రంగులు అయితే పోయి ఉన్నాయి. కాతి చూడండి ఎలా అంటే అలా పడేశారు. ఇదిగోండి అవన్నీ మీరు చూసుకుంటే డ్రోన్ షాట్ అయితే మీకు ఇంకొంచెం క్లారిటీగా మొత్తం అయితే కనిపి కనిపించిద్దండి. కాకపోతే మనకి ఇంకా అవకాశం లేదు కాబట్టి ఉన్న దాంట్లో మీకైతే చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను amaravati గురించి. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మీకు డ్రోన్ షాట్ తీసి చూపించడానికి అయితే ట్రై చేస్తాను పక్కాగా. ఇగో మీరు ఆ చివరి చూసుకుంటే అన్నీ చూడండి, కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కాకపోతే ఆగిపోవటం వల్ల ఇంకా అలా అయితే ఉండిపోయినాయి. ఇగో ఎన్ని ముళ్ళ కంపలు. ఇగో ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటదండి. బుద్ధుడు కూడా అయితే ఉంటాడు పైన. మీకు అటు పక్క నుంచి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే లోన దాకా అయితే వచ్చాం. ఇవన్నీ చూశారు కదా. ఇలా అయితే అప్పుడు అప్పట్లోనే మొత్తం ఎంత పనులు అయితే చేశారు. ఇక చివరి దాకండి, ఇదంతా చివరి దాకా ఉంది మొత్తం. ఈ మూడు వందల ఎకరాలలో ఈ పార్క్ని అయితే చేస్తున్నారు. ఈ త్వరలో ఈ ఇప్పుడు మామూలుగా ఈ సెంట్ర సెంట్రల్ పార్కు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు మొత్తం ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి.